ఫన్ కావాలంటే రిస్క్ కావాలి, రిస్క్ కావాలంటే ఫన్ కావాలి అంతే. నాకు బండి కావాలి.
అయ్యా అయ్యా
పెట్రోల్ తీసినాక మొన్న పెట్రోల్ వదిలేసేసింది.
అరే ఏం కాదు, నేను ఉన్నా ఇది ఉన్నగా కాల్ చేసి, అరే కాల్ చేయరా భయ్, ఇట్లా సుస్తు కూస్తే ఎట్లా రా భయ్, ఫన్ ఫన్ ఉండాలి, ఎట్లున్నా జోష్ ఉండాలి మనుషులు చూస్తే.
కానా ఏం పోతా ఐసీలు మాకు తెలియదా?
ఇచ్చినా అనుకో, నువ్వు అడిగినావు బండి అని చెప్పి నా వెనకాల పడుతుందా? నేను నాకు వద్దురా బాబు ప్లీజ్.
తెలియదు టాస్క్ నాకి గుండు కొట్టాలి ఇద్దరికి టాస్క్ కి.
వద్దు వద్దు మళ్ళీ.
అంత నీతో కాని పని వేస్ట్.
ఎందుకు కొరుకుతున్నావు?
సరే అరే అయ్యా
ఎందుకు కొరుకుతున్నావు? ఎందుకు కొరుకుతున్నావు?
అరే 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 ఏ సాయి కూడా మన గమ్మున కూర్చున్నాడు. ఇప్పుడు కూడా మెల్లగా ఒక పుల్ల పెడతా సాయికి, మన బెన్నర్ గానికి ఇద్దరు కలిసి ఒక పుల్ల పెడతా, ఒకటే పుల్ల. ఇట్లా సైలెంట్ గా కూర్చుంటే మనకు నచ్చదు. ఎట్లున్నా మొత్తం ఫన్ ఫన్ ఉండాలా మనం. గెలుపుతారు పట్టుకు. హాయ్ సాయి బాయ్, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా మళ్ళీ? ఏం ప్లాన్ చేసినా అయ్యా?
అరే ప్లాన్ కానీ సర్ప్రైజ్ ఏమి ఇస్తున్నావు నీకు?
సర్ప్రైజ్ అయింది బండి అని చెప్పేసి బండి ఇప్పిస్తున్నాను. సర్ప్రైజ్ ఏంది?
నువ్వు బండి ఎక్కిస్తున్నావా? మన బండి ఎక్కించుడు తెలుసా నీ బండి ఎక్కిస్తున్నా? నీకు ఒక టాస్క్ ఇచ్చిన గుర్తుందా లేదా నీకు? టాస్క్ ఇచ్చింది గుర్తులేదు కానీ అన్న బండి ఇప్పించలేదు గుర్తుంది నీకు. మేము ఆ వీడియోలో కామెంట్ పే చేసేది, కామెంట్ పే చేసేది తెలుసా?
ఏం కామెంట్ రా చెప్పు కరెక్ట్.
అరే Priyanka బండిదిరా.
అరే ఆ బండి కానీ మిసలేనా బండి మొత్తం పెట్రోల్ తీసినాక మొన్న పెట్రోల్ వదిలేసేసింది.
అరే ఏం కాదు, నేను ఉన్నా ఇది ఉన్నగా కాల్ చేసి, అరే కాల్ చేయరా భయ్, ఇట్లా సుస్తు కూస్తే ఎట్లా రా భయ్, ఫన్ ఫన్ ఉండాలి, ఎట్లున్నా జోష్ ఉండాలి మనుషులు చూస్తే.
ఏం చేయాలి చెప్పు.
ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వు కాల్ చేయాలి Priyanka, కాల్ చేసి ఇద్దరు బండి పంక్చర్ అయింది, నీ బండి ఇచ్చి పంపి సాయికి అని చెప్పు.
సాయిగా
నాకు బండి ఇస్తే చెప్పేస్తాను.
నవ్వేస్తే ఏం చేస్తావు? ఇదే ఇదే
సాయి ఎందుకు సాయి? అరే Priyanka జోలికి ఎందుకు పోతున్నా సాయి? వద్దు,
బండి నా చేయి టాస్క్ ఇచ్చిన.
అరే నేను టాస్క్ ఇస్తున్నాను, ఆమె తిడితే నాకు తెలియదు, అవన్నీ నేను పట్టించుకున్నాను. ఎప్పుడు చెప్తున్నా
సరే నేను బండి నాకు చేయిస్తుంది అలా నేను చూస్తాను.
బండి చేయకంటే
ఇగో మీరు ఏమైనా చేసుకోర్రా బే, నా బండి జోలికి అయితే రాకరి, నా దగ్గర అయ్యో నాకు సంబంధం లేదు. ఇప్పుడు చెప్తున్నాను వద్దురా నైనా, నిన్ను అసలు నమ్మ నేను.
నీ బండి అసలు నీ దగ్గరికి రానే రాను భయ్.
కొంచెం సపోర్ట్ అంతే ఇక. చిన్న బండి అడిగి ఇచ్చేసి,
సపోర్ట్ చేయరా భయ్ మాకు.
బండి నేను ఇచ్చినా అనుకో, నువ్వు అడిగినావు బండి అని చెప్పి నా వెనకాల పడుతుందా?
బండి అడిగి ఇచ్చేసి.
నేను నాకు వద్దురా బాబు ప్లీజ్.
అరే ఇది పాయింటే కదా, నువ్వే అడగా.
ఎట్లయినా బండి చోటు అని దగ్గర ఉంటది, చోటు అని ఫోన్ చేయి, చోటు వాడు సెట్ చేస్తాడు.
నువ్వు అటు ఇటు పోయి నా మీద దొక్కుతున్నావు ఇప్పుడు, నన్ను అంటుంది మళ్ళా.
నిన్నంటే అంటే నీకు నడుస్తుంది, నాకు నడవదు.
భయవా అన్నా Priyanka కు భయపడుతున్నావు, భయపడలేదు.
గాయస్ మనం ముట్టి డైరెక్ట్ పుల్ల పెడతారు ఇప్పుడు సాయిగా లేచి కోసం కూర్చొని లేచి ఏదో అంటాడు.
పన్ను కావాలన్నా మళ్ళా పన్ను కావాలన్నప్పుడు రిస్క్ కూడా చేయాలి.
రిస్క్ కావాలా ఫన్ కావాలా?
ఫన్ ఫన్ పన్ను కావాలంటే రిస్క్ చేయాలా?
ఫన్ కావాలంటే రిస్క్ కావాలి, రిస్క్ కావాలంటే ఫన్ కావాలి అంతే.
నాకు బండి కావాలి.
బండి ఇప్పిస్తుందా? తీ బండి వంశీ బండి
నా వస్తలే, నువ్వు రావా?
వీళ్ళు కొడితే ఇంకా మడగాలి కింద రాసుకుని పోవాలి.
రాసుకోని
మనం ఇప్పుడు డైరెక్ట్ పోయి నాగంపాం నోట్లో చేతి పెడుతున్నట్టుంది, లొల్లి లొల్లి చేస్తుంది.
నీకేం కావాలని చెయ్యి, కొత్త బండి నాశనం చేస్తా, నాశనం
డ్యామేజ్ సింగిల్ డ్యామేజ్.
నాకు తెలియదు మళ్ళీ ఆమె మీ బండి ఏమని చేసినారు కానీ సంబంధమే లేదు. ఇప్పుడు చెప్తున్నాం
ఆయన బండి కేటీఎం తయారు చేసిందే లేవడానికే, స్టాప్ ఇవ్వడానికే అన్న నాశనం ఎందుకు అవుతుంది?
బండి దొరకనిస్తే మామ
నాకు సంబంధం లేదు, ఇప్పుడు చెప్తున్నా. గాయస్ Priyanka ఇంటికాడికి పోయినా కలుగుతాం మనం. సో గాయస్ Priyanka ఇంటికాడికి వచ్చేసినాం మనం. ఇంకో పుల్ల పెడితే ఎంత దూకే వచ్చింది చూసినావా, ఇక్కడ దాకా వచ్చేసి.
మంచిగా కూర్చోండి 40 లో అన్న, 40 లో మంచిగా కూర్చోలే.
అవి కాదు పుల్ల గిల్ల ఏమొద్దా, నాకు బండి కావాలంటే.
నాకు బండి
అయిన బండి గురించి ఆమె బండిని లేపుతా అంటే ఓకే అని వచ్చేసిండు. ఇంతసేపు అట్లా కూర్చొని సుస్తు కోడి లెక్క చూస్తే
టాస్క్ సిస్టమ్ టైం పాస్ ఆరా అప్పుడు, ఇప్పుడు ఫుల్ టైం పాస్ అవుతుంది.
వాళ్ళ అన్న బండి ఉంది. చోటు అని ఫోన్ చేయ వంశీ, నువ్వు బండి
అవు కాదు, బండి లేదు కాడ,
బండి లేదా అన్న?
లేదు.
మళ్ళీ ఎట్లా?
చోటుగాడు ఎటన్నా చోటుగా దగ్గర ఉంటుంది బండి, వాళ్ళు లేకపోతే ఆయన ఆడే తీసుకుని తిరుగుతుంది. అలా బొమ్మడిది కాల్ చేయి priyanka. గాయస్ Priyanka బొమ్మడిది బండి తీసుకోయాను.
చోటు రాజా
చోటు రాజా
రాజా
రాజానా
రాజా హువా రాణి తో చోటు కాయ మోటు ఏ షాప్కి? సరే ఇక్కడ రా, జల్దీ రా, ఇంటికాడికి రా. మీ ఇంటికాడ priyanka ఇంటికాడనే ఉన్నా. బండి ఎవరి దగ్గర ఉంది Priyanka ది? జల్దీరా జల్దీరా, మనం ఇక్కడ వేసేసాం.
A few moments later.
Priyanka ల బొమ్మడిది వస్తుంది గైస్. ఆహా priyanka అంటే నీకే మంచి సెట్ అయిందిరా బండి. priyanka అంటే నీకే మంచిగా సెట్ అయింది బండి. Thanks అన్న. ఇంకొకటి ఇప్పిస్తాను నీకు కూడా.
స్మైల్ స్మైల్ ఉన్నాడు, బండి నడుపుకుంటా ఖుషి ఉన్నాడు, గల్లీ గల్లీలు తిరుగుతుండు.
అదే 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 అంటున్నా, చెప్పినా నెక్స్ట్ మంత్ నీకు కూడా గిఫ్ట్ ఉంది, పెద్ద గిఫ్ట్. నువ్వు చెప్పినట్టు నానే, ఇప్పుడు నేను చెప్పినట్టు ఇంటర్నే గిఫ్ట్ ఇస్తాను నీకు మళ్ళీ. ఇక్కడ ఇక్కడ అది ఇక్కడి ఏ అక్క అరే ఇక్కడ
అయ్యా ఏ ఇరానా అయినా 20 రూపీస్ అది.
అరే అలా అలా మా డాడీ బండి నాకు అరే సండే డ్యూటీ వాళ్ళు అని చెప్పి నేను తీసుకొచ్చినా. అరే
అరే ఇదే
ఒక సిప్ తాగుతాను.
అరే అన్నది
సూపర్ ఎంత 40 రూపాయలు.
ఇదే ఇదే 20 రూపాయలు, 40 రూపాయలు సాయి, 20 రూపీస్.
అంటే ఇంకో రెండు ఇప్పిస్తాను. మొత్తం పిచ్చ పిచ్చాయింది చేతులు.
జిగురు జిగురు టేస్ట్ పోయిందా, అది గ్యాస్ పోయిందా? అలాగే సాయంత్రం
నేను సాయి వంశీ ఎట్లుంది బండి? మంచిగా అడుగుపించిన ఉంది.
బ్లాక్ ఫోటోలు మస్తు వస్తాయన్నా.
ఫోటోలు దిగుదాం మంచిగా. ఇలా ఏడా అక్కకి చెప్పు.
అక్కడికి చెప్పినా అన్న, అక్కడికి చెప్పినా.
మేమే తీసుకున్నామని చెప్పి ఇండస్ట్రీలోనే ఉంటాం.
అరే ఏంటంటే
ఏ ఇంత మంచి తయారైనా బ్లాక్ బ్లాక్ బ్యాగ్ వేసుకున్నా మంచిగా ఫోటోలు గిట్టలు వీడియో షూట్ పోతున్నాను. ఆగురా 2 నిమిషాలు.
బోరింగ్ నీళ్ళు ఉంటే దాన్ని నింపించండి అక్కడ.
ఇచ్చేసి
ఎక్కడ పోమరా నాయన, ఇక్కడ పక్కకే ఉంటాం. ఇండస్ట్రియల్ ఏరియాలో ఫోటోలు దిగుతాం.
అంటే రెండు ఫోటోలు దిగి మళ్ళీ తెచ్చిస్తాం రా బండి.
ఓకేనా? అంతే, మళ్ళీ తెచ్చిస్తాం.
కావాలంటే బండి పెట్టుకో అప్పటిదాకా.
అప్పుడు కూడా బండి పెట్టుకో, నమ్మకం డిపాజిట్ అనుకో. డిపాజిట్ అది అంతా 2 లక్షలు వస్తారా నాయన?
2 లక్షలు వచ్చాయంటే కాదు.
చేశారు న్యూసెన్స్, ఇంకా న్యూసెన్స్ చూస్తే తిడతారా?
ఓవల్ కాలేజ్
అన్ని పీసాం, షాపింగ్ చేసాం. కమాన్ కమాన్ సాయి కమాన్. షాపింగ్ వస్తా? అరే లేసలే సాయికి
టాపి అని ఇంకల్పా
కాలు మంచిగా లేకపోయినా అన్ని చేస్తాడు. నా సన్స్ రోడ్డు మంచిగా లేదా? ఏపిమంటావా?
రోడ్ అయిపోయమంటావా?
రోడ్ ఏపిమంటావా? అరే మళ్ళా కింద వాడేసిన అనుకో, మళ్ళా నన్ను చెప్పిమంటది ఆమె.
కొంచెం ప్రాక్టీస్ కొట్టాలి, ప్రాక్టీస్ కొడితే సెట్ అయిపోతుంది. ఇట్టేలా లేస్తుంది. అయ్యా అన్నా
అయ్యా మనం ఖాళీ పిల్లి ఎలివేట్ చేసినాం, కింద కింద పడ్డా అనుకో నన్నే.
సాయి ప్రాక్టీస్, సాయి అయితే ప్రాక్టీస్ మోడ్ ఆన్ చేసిండు గాయస్.
అరే కాపీ కొట్టి
ఇంటలో మమ్మల్ని వదిలేసి పోయి చేస్తాను ఇక.
వీడు ఏం చేస్తాడో తెలుసా ఈనాడు?
ఇప్పుడు ఎవరికి తినడు కానీ ఆ పెట్రోల్ కూడా అయిపోవాలి దాంట్లో. కాల్పిల్లి చెప్పినా మనం ఆ బండి ఇప్పుడు కొట్టా వరకు
ఎవరికి మొత్తం సాయికి కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు అనుకో. వీలి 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 వాడు వీలి ఇట్లా ఇట్లా కొట్టి ఇట్లా కొట్టి ఇక్కడికి వెళ్ళి లేప్ అమ్మా లేప్ అవో లేపుతు లేపుతున్నావు లేప్ లేప్. అరే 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 ఏం ఫీల్ ఉందా మామ ఇలా?
అన్నా సాయి అసలు ఆగనుడు ఆగడా, ఓ ఒకటే నడుస్తూనే ఉంటాడు చూడు. చీకటి అయితే రాత్రి అవుతుంది, ఇక తెల్లారుతుంది.
టైర్ అరిగిపోవాలా కొట్టి.
అయ్యా అన్నా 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 priyanka వస్తుందా?
ఏ బండి అడిగా.
అయ్యా అయ్యా
అరే సాయి, ఏంది సాయి, నీ బండి జోలికి వచ్చినానా ఏంట అన్నాను?
నాకు టాస్క్ ఇచ్చారు, కంప్లీట్ చేసిన.
అందరినీ ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నావు అన్నా?
అరే నేనేం ఎంటర్టైన్ నేను ఏం చెప్పినా సాయి నీకు?
టాస్క్ ఇచ్చిన
ఆడు బండి ఇచ్చి నేనేం చేయాలా మన
అసలు ఎవరిని అడిగిస్తున్నావురా?
కాదక్క, వంశన్న కాల్ చేసిన బండి కావాలంటే ఫోటో షూట్ కోసం అని.
అసలు అడుగుతా, కొన్ని రోజుల తర్వాత ఇచ్చేస్తావా?
నడు చలో సాయి, stoppie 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 stoppie.
నా ఫోన్, నా బండి నాకు కావాలి. అంటే నాకు ఇస్తే నీకు ఖరీదు చేస్తా నేను.
అయ్యా అన్నా
బండి అంటే ఇచ్చే సాయి వద్దు, అయిపోయింది కానీ టాస్క్ కంప్లీట్ చేసావా సాయి? సరే అన్న ఎడుతున్నాను, ఇచ్చేస్తాను.
అసలు ఏమనుకుంటున్నావు అన్నా నువ్వు? అందరినీ ఎంటర్టైన్ చేసావు.
అరే నేను ఎందుకే
మొన్న ఏమో పెట్రోల్ లేపేసిర్రు, పెట్రోల్ కూడా ఇస్తలే, పైసలు లేవు నా దగ్గర.
తాళం తాళం
ఈఎంఐ కట్టడానికి పైసలు లేవంటాయి మీ దగ్గర.
ఎందుకు లేదు, నేను చేసుకుంటా.
ఇంకో రౌండ్ కూడా
కొడతావు, ఎందుకు కొడతావు అన్న?
ఇగో సాయి తాళం ఇగో ఇగో
మొన్ననే ఆయన దాంట్లో షుగర్ వేసి అన్ని తిట్లు తిట్టిన తర్వాత కూడా నేను బండి జోలికి వెళ్తాలే. నాకు ఒక్క నిమిషం కాదు బండి జోలికి పోవడం, తెలుసు కదా. నాకు పిచ్చి లేచింది అనుకో,
అరే నేను ఏమంటున్నా, ఓ ఆయన వచ్చిండే మాట్లాడినా, నీ టాస్క్ ఏమైందని అడిగినా.
నాకు బ్యాటరీలో అవుతుంది.
సాయి ప్రాక్టీస్ చేస్తుంది బండి మీద. కొట్టు సాయి పోనాడు.
సాయికి ఏం చెప్పినా నేను ఇక్కడే
సాయి నీకు ఇప్పిస్తురు సాయి బండి, ఎందుకు
ఇదిగో నేను ఏమని చెప్పినా,
నాకు నీ బండి రావాలంటే నీ బండి లేపాలా
సాయి?
నేను ఏం చెప్తున్నా అర్థమవుతుందా నీకు అసలు?
నేను?
నేను ఆయన అడిగిన టాస్క్ కంప్లీట్ చేసినావు అని అడిగిన, చేయలే అని చెప్పి మళ్ళా గమ్ములో కూర్చున్నాను పిలుచుకొచ్చిన నేను.
నా బండే దొరికిందా అన్న? ఆయన బండి కూడా ఉందన్న, నీ బండి కూడా ఉంది, నీ కార్ లేపచ్చన్నా.
నా కార్లు తీసుకోవే లేపురు, అవసరం లేదు నా కారు.
జర్ పక్క జర్ పక్క ఇట్లా పో సాయి, ఇగో ఇట్లా అట్లా పోయి స్టాప్ కట్టుకుంటే ఇట్రా.
అరే వద్దు వద్దు, మళ్ళీ ఎందుకు
నేను గల్లీ చెప్తున్నా, నీకు కొత్త బండి వచ్చింది అనుకో, నా చేతిలో మొత్తం ఎట్లా అయిపోతుందో అట్లా అయిపోతుందో చెప్తున్నా. నాకు బండి జోలికి రాకు, ముందే దీని పేరు బెస్సి.
ఏంది
బ్లిస్ అంట
వద్దు వద్దు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఎంటర్టైన్మెంట్ సనన్న పోనీ సనన్న అంటాడు పడుతుంది పడుతుంది ఎందుకు?
నా జోలికి రాకు, నా జోలికి రాకు, ఫోన్ పడుతుంది కింద. ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
అనుకుంటే నా మీద లేపింది నేను.
అరే లేపే నువ్వు అన్నప్పుడు నా ముందుకు వచ్చి మాట్లాడు
అయ్యా నువ్వు రాకముందు బండి లేవట్టు, ముంగటిపై లేవట్టు.
అన్నా. ఏదైనా అయితే చేసిస్తారా అన్న?
చేసిస్తారు, ఎందుకు వీళ్ళే చెప్తారు కదా.
పెట్రోల్ వేయడానికి చేత అయితేలే.
అరే బండి లేపనికి ఏం కాదు. నా పెట్రోల్ నేను ఇయ్యలే నీకు.
ఎంత వేసేసినావు అంత ఇచ్చినావా?
ఎంత వేస్ట్ చేసినా ఇంత 10 రూపాయలు వేస్ట్ చేయలే
నువ్వు ఎప్పుడు ఇస్తావు? నా బండి మంచిగా నొక్కుంటా పోతున్నా, తెలుగు ముట్టుకోకు అసలు.
నేను. నాతో కొట్లాడుతున్నాను.
అన్నా నిన్ను అడిగితే నేను ప్రాణం ఇస్తా, బండి కూడా తీసుకో అన్న. ఇలా వీళ్ళిద్దరికి ఇయ్యకన్నా.
అరే ఏం కాదు, బండి లేపితే ఏమైంది?
ఇచ్చారు కావాలి ఇచ్చారు.
మన ఖరాబ్
సరే ఉట్టి లేపినాడు అంతే.
ఏమంటే నన్ను నాన్న నా దగ్గర మధ్యలో అర్థమవుతుందా?
కొత్త బండి అన్న నజర్ తాకితే ఏమైతుంది అని భయంతో నేను తీస్తలే.
అరే ఆయిల్ సీల్ పోయింది. అరే ఆయిల్ సీల్ పోయింది, ఆయిల్ కారుతుంది,
ఏ కానా ఏం పోతా ఐసీలు మాకు తెలియదా?
చంపు ఆల్రెడీ నా బండి తీసుకొని పోయి చంపుతున్నావు.
కొడుతున్నా ఎందుకు మళ్ళా? అరే ఏం ఖరాబ్ కాలే అట్లా చెప్తున్నా, మజా కడుతున్నా అన్న.
ఆయిల్ లీక్
అరే నాకు తెలియదా నేను ఎన్ని పనులు లేపా?
ఆయన పిచ్చోడా ఇప్పుడు చెప్పినోడు?
ఇగో ఎంత ఆయిల్, గో ఆయిల్ లీక్ అవుతుంది. ఇగో
అరే వద్దన్నా మజాక్, నేను టాస్క్ అయితే కంప్లీట్ చేసిన
అన్నీ ఎందుకు
stoppie కొట్టినందుకే, stoppie కొట్టినందుకే అవుతుంది అట్లా.
మజాక్ వద్దన్నా ప్లీజ్.
స్టాప్
అంత భయం ఉన్నప్పుడు
అరే
గో ఆయిల్ లీక్ అవుతుంది.
ఎందుకు ఎందుకు?
అన్న ఏమో కొడుతున్నా
మనం ఎందుకు చేసినామా నన్ను?
అన్న, మీరేమైనా టాస్క్ ఇచ్చిర్రు
అది టాస్క్ ఇస్తే
ఇది ఏందన్నా నాకు అరే నా సంతోషం మీకు బర్దాషే కాదా అన్న, నాకు అర్థం కాదు.
ఇన్సూరెన్స్ లో కూడా కాదు అది.
వీళ్ళు వస్తలేరు, నేను కాదు.
ఏదైనా అంటే ఆ పబ్లిక్ ఏమో నన్నే తిడతారు, మీరు చేసే కథలు ఎవరు కనిపించవు.
ఆయిల్ లీక్ అవుతుంది, ఆగు నువ్వు 2 నిమిషాలు. గో
అది కాదన్నా, వద్దన్నా, ఆమె ఇంకా సీరియస్ అయిపోతుంది, వద్దు ఆమె కాదు కాదన్నా అది.
ఆయిల్ కాదా ఇది?
అరే ఆయిల్సీలే పోయింది సాయి,
కాదన్నప్పుడు ఏందది?
అరే గో గో రెండు దిక్కు లీక్ అవుతుంది.
ఆయిల్సీలే పోయింది.
ఎందుకు సాయిని బండి వచ్చినప్పుడు నేను చెప్తున్నా వాడిని నేను అంతగానం తిట్టారు పబ్లిక్ అని నేను బండి జోలికి పోను అని ఒట్టేపించుకున్నా.
అయితే నా 10,000 అవుతుందా? 10,000 అయితే ఇప్పుడు
ఇప్పుడేమో బరాబర్ పోతా నేను నీ బండి అయితే
నా జోలికి ఎందుకు వస్తున్నావు? కొట్టింది సాయి, స్టాప్ కొట్టింది బేడీలో ఎవరు వింటావు?
నువ్వు ఎంటర్టైన్మెంట్ ఎందుకు చేస్తున్నావు? కొత్త బండి రాని సాయి నేను చెప్తున్నా కదా, లేపి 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 ఇట్లా పడేస్తా.
చూసుకున్నాం అప్పుడు చూసుకున్నాం. అరే ఏం కాలే, ఏం కాలే అమ్మా, చూసుకోవాలా.
ఆ డోరేమోన్ ని పిలుస్తా ఫస్ట్, చిన్న చేసి ఇట్లా తిప్పేసి పడేస్తా, అర్థమవుతుందా అన్న?
ఎట్లుంది గాయ్స్?
చెప్పనా
అరే నేను చెప్తున్నా అన్నా అప్పటికెళ్ళి వద్దు
అన్న,
వద్దు వద్దు అంటేనే నేను
సాయి వంశీ, వద్దు వంశీ.
నువ్వు ఎంటర్టైన్మెంట్ ఎందుకు
చేస్తున్నాను ఇట్లా.
నేను ఎంటర్టైన్మెంట్.
చేస్తున్నావు అన్న? నువ్వు పెద్ద అన్న అందరికంటే.
మొత్తం స్కై కూడా ఆరెంజ్ ఆరెంజ్ అయిపోయింది
అరే మొత్తం ఆరెంజ్ అయిపోయింది, సేమ్ కేటీఎం కలర్ అవుతుంది మీద మొత్తం.
చూసినా? నేను బండి లేపితే అట్లుంటుంది, స్కై ఆరెంజ్ అయిపోయింది చూసినావా? చూసినా బండి లేపితే అట్లుంటుంది మళ్ళా.
అమ్మానా
అన్న ఎవరు రాతలు ఏం రాసింది తెలుసా అన్న? ఏదైనా అయితే నన్ను పట్టుకుంటారు.
అరే నీ రాతలు చక్కగా ఉండే నాకు తెలుసు, నీ రాత మొత్తం తేడా మేడా బింగో తోడ.
చూడనా మొత్తం గిచ్చి పాడేస్తుంది. ఇగో కుక్క కొరుకుతున్నాడే,
అరే కుక్క కొరుకున్నారు కొరుకున్నాం priyanka నువ్వు.
షుకరించు పీక పట్టుకోలే.
భయపడతారు ఇక నీకు.
నీవు
అందుకే ఉరుకుతున్నా. భయం లేకుండా నువ్వు
అయ్యో ఏం చేసి నేనెందుకు కొడుతున్నావు?
అరే నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
మన ఎంటర్టైన్మెంట్ ఎందుకు చేస్తున్నావు?
ఇట్లా కొట్టిపోయేలా కాదు.
ఎంటర్టైన్మెంట్ చేసి నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వేందన్నా అందరికి టాస్క్ ఇస్తున్నావు అంట.
చేతులు లేవడానికి priyanka అర్థమవుతుందా?
లేపు చెయ్యి
లేపు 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 పడే.
అరే వద్దు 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 వద్దు.
చెప్పన్నా,
మనం ఎందుకు కొడుతున్నానని మొగల మీద చేతులు లేపోదు తెలుసు కదా నీకు, చేతులు లేపోదు.
వీళ్ళు మొగలు ఆడోళ్ళు వీళ్ళు. నేను నా పేరు పైన
వదిలేసిన వదిలేసిన.
అయ్యా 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 బండి నడతలే గట్టి గట్టి కొట్టింది.
కొట్టేసి చెప్తున్నా అని నేను నీకు భయపడా, అర్థమవుతుందా?
నేను కూడా నీకు భయపడ అర్థమవుతుందా?
ఏం చేస్తావు ఏం చేస్తావు అన్న చెప్తున్నా అన్న, కొట్టిన తర్వాత నువ్వు
ఏమైంది ఏమైంది?
నువ్వు కొడుతూనే ఉంది, మళ్ళీ కొట్టిన తర్వాత అంటుంది.
ఇప్పుడు ఏందన్నా నా బండి తీసుకో అన్న, నాకు వద్దు, నా బండి వద్దు, అన్ని తీసుకోనన్నా. నా సంతోషం మీకు ఎవ్వరికి బర్దాష్ కాదు, నీకైతే అసలుకే బర్దాష్ కాదు, నాకు అర్థం కాదు.
ఏం చేసినా నీ బండి ఏమన్నా తిన్నా ఏమన్నా ఇరగొట్టి నా చూపి ఏమన్నా అయిందా?
బండి పెట్టేసింది.
ఆయిల్ వస్తుందంట,
అరే రాదా మజాక్ ఆడుతుంది సన్న.
ఏ చెప్పురా
అది నాలెడ్జ్ ఉంది కదా బండి గురించి.
నేను నాకు తెలియదు ఆయిల్ కారుతుందా, నేను ఎంత గుడ్డోన్నా.
గాయస్ గో మీకు చూపిస్తా ఇగో. అన్న ఇప్పుడు టైర్
ఇగో ఇగో గాయ్ ఆయిల్ కాదు ఆయిల్
ఇప్పుడు టైర్ కట్ అయిందంటే టైర్ కట్ అయిపోయిందంటదా ఆమె? అట్లా ఆమె
మళ్ళా ఆడోళ్ళు అంతే మళ్ళా.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అన్నా, నువ్వు ఎవరి సైడ్
సాయి టైర్ కట్
ఏం బాగాలే ఖరాబు.
చెప్పన్నా, నీ దండం పెడతా, కాలు మొక్కుతా అన్నా.
అరే నేను అరే అరే నువ్వు
నువ్వు అసలు ఎవరి సైడ్ అన్నా, ఎందుకు టార్చర్ పెడుతుర్రు అన్నా?
ఆయనకు చెప్పినా నేను,
నేను ఒక్కదాన్ని చేసినందుకు ఇంత టార్చరా అన్నా?
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
నేను ఉంటాను.
నువ్వు ఉర్ర Priyanka ఉర్రితే నాకు చెవులు నొప్పిలేస్తున్నాయి తెలుసా.
Priyanka నాకు wheeli కొట్టమన్నా, నేను కొట్టిన stoppie కొట్టినా బండి
గాయ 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 గాయ
చచ్చిపోమంటే చచ్చిపోవచ్చు
అది టాస్క్ కాదు, ఒక టాస్క్ ఏం చేయలేవు.
అన్న. ఇప్పుడు నాకు తెలియదు, టాస్క్ నాకి గుండు కొట్టాలి ఇద్దరికి టాస్క్ కి.
వద్దు వద్దు మళ్ళీ.
అంత నీతో కాని పని వేస్ట్.
ఎందుకు ఉరుకుతున్నావు, ఎందుకు ఉరుకుతున్నావు, ఎందుకు ఉరుకుతున్నావు?
సరే అరే అయ్యో
నువ్వు బండి ఇప్పుడు లేవంటా సాయి, బండి లేవటాలి ఇప్పుడు నీ చెప్పుతో. అరే
సరే
ఆడదానని కూడా గుర్తు చేసేలా అన్న, ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నావు
అరే తెలుసు ఆడదాని అలా
కాదని
చెప్పుతో కొట్టింది అలా చూసుకుంటావు.
అన్న. చెప్తున్నా, నేను ఏం చేయాలి అది చేస్తా ఇప్పుడు చూడు.
నీ ఇష్టం వచ్చింది చేసుకో పో Priyanka, పో. బండి ఇచ్చేసినావా thank you.
నా బండి తీసుకోవా అన్న, తీసుకోవా.
నడు ఇంకొకసారి లేపోతానా నేను లేపోతా
ఏ వద్దు మా ఇచ్చేసి ఎందుకు పాపం పెట్టుకో Priyanka.
ఆమె రాత్రి అంతా ఏడుస్తుంది ఇక. ఇచ్చేసి.
ఏడుస్తా.
ఇచ్చేసాను.
అయ్యా వీడియో పెట్టుకుందా?
So hello guys, welcome back to my channel.
My video guys, my video.
ఇప్పుడు నేను ఏం చేస్తానని తిట్టుకుంటా మంచిగా ఉండదు గైస్. వీళ్ళు చేసే కథలు మంచిగా లేవు. నేను ఈ రోజు అయితే నాకు అబ్బా నా తల నొప్పి వస్తుంది వీళ్ళు చేసే కథలకి.
Beautiful sunset guys.
ఆ సన్సెట్ నీకు చూపిస్తా.
ఇగో Priyanka, అరే వీడియో గిడియో పెట్టుకుని పట్టుకో, ఇగో నీ పట్టుకో, నీ తాళం పట్టుకో.
అరే నా కెమెరా పట్టుకోరా.